అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, యోగ బలము ద్వారా చెడు సంస్కారాలను పరివర్తన చేసి స్వయంలో మంచి సంస్కారాలను నింపుకోవాలి. జ్ఞానము మరియు పవిత్రత సంస్కారాలు మంచి సంస్కారాలు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, పిల్లలైన మనకు జన్మసిద్ధ అధికారం ఏది? మనకిప్పుడు ఏ ఫీలింగ్ వస్తుంది? ముక్తి, జీవన్ముక్తి మన జన్మసిద్ధ అధికారాలు. తండ్రితో పాటు మనము తిరిగి ఇంటికి వెళ్ళాలనే ఫీలింగు మనకిప్పుడు వస్తుంది. భక్తి ఫలితమైన ముక్తి, జీవన్ముక్తిని ఇచ్చేందుకు తండ్రి వచ్చారని మనకు తెలుసు. అప్పుడు అందరూ శాంతిధామానికి వెళ్ళాలి. అందరూ తమ ఇంటిని సాక్షాత్కారం చేసుకోవాలి. మానవులు తండ్రిని సత్యమైన ఆధ్యాత్మిక చక్రవర్తి అని కూడా అంటారు. ఆంగ్లంలో అలా అనరు. అందులో కేవలం సత్యమైన ఫాదర్ అని అంటారు. గాడ్ ఫాదర్ is truth అని అంటారు. అరే చింటూ, ముక్తి, జీవన్ముక్తి, తండ్రి రెండు కూడా తండ్రి ఇచ్చే జన్మసిద్ధ అధికారం అని పిల్లలైన మనకు బాగా తెలుసు. మా మనకు మాత్రమే తెలుసు. మనము రాయగలరు రాయగలము కూడా. తండ్రి ద్వారా పిల్లలైన మనకు ఈ జన్మసిద్ధ అధికారం లభిస్తుంది. తండ్రి వారిగా అవ్వడం వలన ఈ రెండు ప్రాప్తిస్తాయి. అది రావణుని జన్మసిద్ధ అధికారము, ఇది పరంపిత పరమాత్ముని జన్మసిద్ధ అధికారం. ఇది భగవంతుని జన్మసిద్ధ అధికారము, ఇది సైతాన్ జన్మసిద్ధ అధికారము. అర్థం చేసుకునే విధంగా రాయాలి. పిల్లలైన మనమిప్పుడు స్వర్గమును స్థాపించాలి. ఎంత పని చేయాలి? ఇప్పుడైతే పసిపిల్లలు వలె ఉన్నారు. ఎలాగైతే మానవులు కలియుగం గురించి చెప్పునప్పుడు ఇది చిన్న బాలుని వలె ఉందని అంటారో, అలా సత్యయుగ స్థాపనలో చిన్న బాలుని వలె ఉందని తండ్రి చెప్తారు. పిల్లలైన మీకిప్పుడు వారసత్వం లభిస్తుంది. రావణుని వారసత్వము అని అనరు. భగవంతుడైన తండ్రి ద్వారా అయితే వారసత్వము లభిస్తుంది. రావణుడు తండ్రి కాదు. రావణుని పంచవికారాలను సైతాన్ అని అంటారు. సైతాన్ నుండి వారసత్వంగా ఏం లభిస్తుంది? పంచవికారాలు లభిస్తాయి. వాటిని ప్రదర్శిస్తా ప్రదర్శిస్తారు కూడా. తమో ప్రధానంగా అవుతారు. ఇప్పుడు దశ దసరాను ఎంతగా జరుపుకుంటారు? వేడుకగా జరుపుకుంటారు. చాలా ఖర్చు చేస్తారు. విదేశాల నుండి కూడా ఆహ్వానిస్తారు. అన్నిటికంటే దసరాను మైసూర్లో బాగా జరుపుతారు. ధనవంతులు కూడా చాలామంది ఉన్నారు. రావణ రాజ్యంలో ధనము లభిస్తే బుద్ధి పాడైపోతుంది. తండ్రి వివరంగా అర్థం చేయిస్తారు. దీని పేరే రావణ రాజ్యము. అన్న, ఇక్కడ ఈ శరీరం అయితే వినాశనం అవుతుంది. ఆత్మ అవినాశి. ఆత్మలైతే చాలా ఉన్నాయి. పైన నక్షత్రాలు ఉన్న విధంగా ఆత్మలు ఉన్నాయి. నక్షత్రాలు ఎక్కువగా ఉన్నాయా లేక ఆత్మలు ఎక్కువగా ఉన్నాయా? ఎందుకంటే మనము ఈ భూమిపై ఉన్న నక్షత్రాలు, అవి ఆకాశంలోని నక్షత్రాలు. మనల్ని దేవతలని అంటారు. వారైతే వాటిని కూడా దేవతలని అంటారు. మిమ్మలను అదృష్ట నక్షత్రాలని అంటారు కదా. మంచిది. దీని గురించి తర్వాత పరస్పరంలో చర్చించండి. బాబా ఈ విషయాన్ని ఇప్పుడే ప్రస్తావించరు. సర్వ ఆత్మల తండ్రి ఒక్కరే అని తండ్రి అర్థం చేయించారు. అతని బుద్ధిలో అయితే జ్ఞానమంతా ఉంది. మానవ మాతృలందరికీ వారు తండ్రి. మంచితనం, ప్రేమ, నమ్మకం, స్వచ్ఛమైన స్నేహం, అభిమానం ఇతరుల నుండి ఆశించే ముందు అవి మన నుండే మొదలవ్వాలని గుర్తుంచుకోండి. అరే చింటూ, యోగ బలం ద్వారా చెడు సంస్కారము మళ్ళీ మంచిగా అవుతుంది. మంచి సంస్కారాన్ని మళ్ళీ అక్కడికి తీసుకువెళ్తాము. తండ్రిలో కూడా చదివించే సంస్కారం ఉంది కదా, అందువలన వారు వచ్చి చదివిస్తారు. రచయిత రచనల ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తారు. బీజము గురించి కూడా అర్థం చేయిస్తారు. అలాగే వృక్షమంతటి జ్ఞానము కూడా అర్థం చేయిస్తారు. బీజము జ్ఞానము, వృక్షము భక్తి. భక్తిలో చాలా వివరాలు ఉంటాయి కదా. బీజమును స్మృతి చేయడం సహజము, అక్కడికే వెళ్ళిపోవాలి. తమో ప్రధానం నుండి సతోప్రధానంగా అయ్యేందుకు కొద్ది సమయమే పడుతుంది. మళ్ళీ సతోప్రధానం నుండి తమో ప్రధానంగా అయ్యేందుకు ఖచ్చితంగా ఐదు వేల సంవత్సరాలు పడుతుంది. ఇది చాలా ఖచ్చితంగా తయారైన చక్రము. అది పునరావృతమవుతూ ఉంటుంది. ఇతరులెవరూ ఈ విషయాలు తెలుపలేరు, మీరు తెలుపగలరు. అర్థం అర్థం అర్థము చేయబడుతుంది. అర్థము స్వర్గము, అర్థము నరకము. తర్వాత వాటి వివరాలను కూడా తెలుపుతారు. స్వర్గంలో తక్కువ జన్మలు, ఎక్కువ ఆయువు ఉంటుంది. నరకంలో ఎక్కువ జన్మలు, ఆయువు తక్కువగా ఉంటుంది. అక్కడ యోగులుగా ఉంటారు, ఇక్కడ భోగులుగా ఉన్నారు. అందువలన ఇక్కడ చాలా జన్మలు ఉంటాయి. ఈ విషయాలు ఇతరులెవ్వరికీ తెలియదు, మనుషులకు కొంచెం కూడా తెలియదు. దేవతలు ఎప్పుడు ఉండేవారో, వారు ఎలా తయారయ్యారో, ఎంత తెలివి కలవారిగా అయ్యారో ఈ విషయాలన్నీ మీకు తెలుసు.
మనం ఇప్పుడు తండ్రికి చెందిన వారిగా అయ్యాము కనుక తప్పకుండా పరివర్తన అవ్వాలి. తండ్రి బుద్ధి తాళమును తెరిచారు. బ్రహ్మ విష్ణువుల రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. ఇతను పతితుడు, అతను పావనుడు. ఈ సంగమ యుగంలోనే దత్తత తీసుకోవడం జరుగుతుంది. ప్రజాపిత బ్రహ్మ ఉన్నప్పుడే దత్తు తీసుకుంటారు. సత్యయుగంలో దత్తత ఉండదు. ఇక్కడ కూడా ఎవరికైనా పిల్లలు లేకుంటే దత్తత తీసుకుంటారు. ప్రజాపితకు బ్రహ్మ కూడా బ్రాహ్మణ పిల్లలు తప్పకుండా కావాలి. వీరు బ్రహ్మ ముఖవంశావళి, వారు కుఖవంశావళి. బ్రహ్మ అయితే చాలా ప్రసిద్ధి చెందారు. ఇతని ఇంటి పేరే బేహద్గా ఉంది. ప్రజాపిత బ్రహ్మ ఆదిదేవుడని, అతడిని ఆంగ్లంలో గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారని అందరికీ తెలుసు.
శివలింగం మీద అభిషేకం చేసిన ద్రవ్ ద్రవ్యములను క్రిందకు జారిపోయినట్లు నేను నాది అనుకునేది ఏదీ శాశ్వతం కాదని, ఎప్పటికైనా జారిపోతామనే సత్యాన్ని చెప్పడమే అభిషేకంలోని అంతరార్థం.
అరే చింటూ, ఆత్మలు పరమాత్మ వేరుగా ఉన్నారని మీరు అర్థం చేసుకున్నారు. ఎంతకాలం తర్వాత కలుసుకున్నారు? మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటారు? సద్గురువు దళారి రూపంలో లభించినప్పుడు సుందర కలయిక చేశారు. గురువులైతే చాలామంది ఉన్నారు కదా, అందువలన సద్గురువని అంటారు. స్త్రీకి కంకణం కట్టినప్పుడు ఇతడు నీకు పతి, గురువు, ఈశ్వరుడని కూడా చెప్తారు. కానీ ఆ పతియే మొట్టమొదట అపవిత్రంగా చేస్తాడు. నేటి ప్రపంచంలో చాలా అశుద్ధత, మురికి ఉంది. పిల్లలైన మీకిప్పుడు మీరిప్పుడు పుష్పాలుగా అవ్వాలి. పిల్లలైన మీకు తండ్రి చాలా పక్కాగా కంకణం కడతారు. మీకు శివ జయంతితో పాటే రక్షాబంధనం కూడా జరుగుతుంది. గీతా జయంతి కూడా జరగాలి. కృష్ణ జయంతి తర్వాత కాస్త ఆలస్యంగా కొత్త ప్రపంచంలో జరిగింది. ఇక పండుగలన్నీ ఈ సమయంలోనివే. రామనవమి ఎప్పుడు జరిగిందో ఎవరికైనా తెలుసా? కొత్త ప్రపంచంలో పన్నెండు వందల యాభై సంవత్సరాల తర్వాత రామనవమి జరుగుతుందని మీరు అంటారు. శివ జయంతి, కృష్ణ జయంతి, రామ జయంతి ఎప్పుడు జరిగిందో ఎవరు తెలుపలేరు. పిల్లలైన మీరు కూడా ఇప్పుడే తండ్రి ద్వారా తెలుసుకున్నారు. మీరు ఖచ్చితంగా తెలుపగలరు.
అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, బేహదు సుఖమును పొందేందుకు మనసా వాచ కర్మన తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. యోగ బలము ద్వారా మంచి సంస్కారాన్ని ధారణ చెయ్యాలి. స్వయాన్ని గుణవంతులుగా చేసుకోవాలి. సదా సంతోషంగా ఉండేందుకు ప్రతిరోజు తండ్రి వినిపించే గుహ్యమైన విషయాలను వినాలి, ఇతరులకు వినిపించాలి. ఏ విషయంలోనూ తికమక పడరాదు. యుక్తిగా సమాధానం చెప్పాలి, సిగ్గుపడరాదు.
అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే సుఖ స్వరూపులుగా అయ్యి ప్రతి ఆత్మకు సుఖమునిచ్చే మాస్టర్ సుఖదాత భవ. ఏ పిల్లలైతే సదా యథార్థమైన కర్మలు చేస్తారో వారికి ఆ కర్మల ప్రత్యక్ష ఫలముగా సంతోషం మరియు శక్తి లభిస్తుంది. వారి మనసు సదా సంతోషంగా ఉంటుంది. వారికి సంకల్పంలో కూడా దుఃఖమనే అలరాదు. సంగమయుగ బ్రాహ్మణులు అనగా వారికి దుఃఖము యొక్క నామరూపాలు కూడా ఉండవు. ఎందుకంటే సుఖదాత యొక్క పిల్లలు, ఇటువంటి సుఖదాత యొక్క పిల్లలు స్వయం వారు కూడా మాస్టర్ సుఖదాతలుగా ఉంటారు. వారు ప్రతి ఆత్మకు సదా సుఖమునే ఇస్తారు. వారు ఎప్పుడూ దుఃఖమును ఇవ్వరు, దుఃఖమును తీసుకోరు. స్లోగన్: మహాన్ దాతలుగా అయ్యి సహయోగము, స్నేహము మరియు సహానుభూతి ఇవ్వడమే దయాహృదయము గల ఆత్మల గుర్తు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.